డిసెంబర్ ఇరవై ఐదున మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం సందర్భంగా నేడు పట్టాల లబ్ధిదారులతో కలిసి నందికొట్కూరు పట్టణంలోని జై కిసాన్ పార్క్ నుండి పటేల్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్నారు మన ఎమ్మెల్యే శ్రీమతి శ్రీ తోగురు ఆర్డర్. ఈ సందర్భంగా లబ్ధిదారులను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఎన్నాళ్లుగానో పేద ప్రజలు ఎదురు చూస్తున్న సొంత ఇళ్ల చిరకాల స్వప్నంను మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిసెంబర్ ఇరవై ఐదున ఇళ్ల పట్టాలు పంపిణీ చేసి తీర్చబోతున్నారని, సుమారు ముప్పై పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా పట్టాలు పంపిణీ చేయబోతున్నారని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు అందజేస్తామన్నారు. ప్రతిపక్షాలు ఎన్ని కుటిల రాజకీయాలు చేసినా పేదవాడు ఆకాంక్షలు నెరవేరుస్తున్న మన ముఖ్యమంత్రి తండ్రిని మించిన తనయుడుగా కలకాలం పేదలు గుర్తుంచుకుంటారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ అంకిరెడ్డి, ఎంఆర్ఓ రూపలత, లబ్ధిదారులు, పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పైనుంచి ఒక ఇది వచ్చింది మాకు పార్టీ ఆఫీస్ నుంచి. ఎందుకంటే ఈరోజు ఈరోజు కార్యక్రమం నిన్న నిన్న మన యొక్క లబ్ధి పాలాభిషేకం చేసి వారు ఇటువంటి కొడుకును మనకిచ్చి తండ్రి నిన్న ఆ కార్యక్రమం జరిగింది.
అవతల పక్క పోయి
ఈరోజు మన నందికొట్కూరు నియోజకవర్గంలో రెండు వేల నాలుగు వందల మంది దాకా లబ్ధిదారులు ఉన్నారు.
అవతల పక్క పోయి ఫోటో తీసింటే ఇవతల రిపోర్టర్గా ఉన్నారు అంటున్నా. అట్లా నీకు ఎంతసేపు ఉన్నా ఏదో ఆలోచనలో ఉన్నావు నువ్వు.
మీరందరూ ఈరోజు జగనన్నకు కృతజ్ఞతగా మాకు ఈరోజు ప్లాట్లు ఇచ్చారు, మమ్మల్ని ఒక ఇంటి వారిని చేశారు అని చెప్పేసేసి మీరందరూ ఒక సంతోషంగా ఉండాలంటూ వారు ఈ కార్యక్రమం చేయబ చేయడం చేయడం జరిగింది. ఇది అధికారులతో కలిసి వాళ్ళు మీరే చేయమని చెప్పలేదు. అంటే మున్సిపల్ కమిషనర్ గారు.